కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడానికి వాస్తు నియమాలున్నాయి. ఈ దిశలో పెడితే కష్టాలకు welcome చెప్పినట్లే. కలబంద అందం, ఆరోగ్యానికి మాత్రమే కాదు, వాస్తుశాస్త్రంలో కూడా ముఖ్య స్థానాన్ని సొంతం చేసుకుంది. ఈ కలబంద అదృష్టానికి చిహ్నంగా భావించి ఇంట్లో పెంచుకుంటారు. ఈ మొక్కను ఇంట్లో పెంచుకుంటే సంపద, శ్రేయస్సుకు లోటు ఉండదని నమ్మకం. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ మొక్కని ఇంట్లో పెంచుకుంటే అనేక ప్రయోజనాలున్నాయని నమ్మకం. అయితే ఈ మొక్కను ఇంట్లో పెంచుకోవడానికి కూడా వాస్తు నియమాలు ఉన్నాయి. అవేమిటంటే, వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కలబంద మొక్కు పెంచుకోవడం చాలా పవిత్రంగా భావిస్తారు. అంతేకాదు, అదృష్టం కలుగుతుందని, ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల శక్తిని పెంచుతుందని నమ్మకం. ఇంట్లో పెంచుకోగలిగే సులభమైన, ఉత్తమమైన మొక్కలలో ఇది ఒకటి. ఈ నేపథ్యంలో కలబంద మొక్కను వాస్తు ప్రకారం నాటడానికి ఉత్తమ దిశ తూర్పు దిశ. ఈ దిశలో కలబంద మొక్క ఉంటే మానసిక ప్రశాంతత ఉంటుంది. ఇంటికి ఉత్తరం లేదా తూర్పు దిశలో కలబందను పెంచుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. కలబంద మొక్కను ఆగ్నేయ దిశలో కూడా పెంచుకోవచ్చు. ఈ దిశలో కలబందను పెట్టడం వల్ల ఆదాయం పెరుగుతుంది. ఎవరైనా ఉద్యోగంలో పురోగతిని కోరుకుంటే ఈ మొక్కను ఇంటికి పశ్చిమం వైపు నాటండి. వాస్తు నియమాల ప్రకారం ఏ దిశలో నాటితే మంచిదో ఈరోజు తెలుసుకుందాం. ఇంట్లో కలబంద మొక్కను నాటేటప్పుడు కొన్ని విషయాలు జాగ్రత్తగా చూసుకోవడం ముఖ్యం. ఈ మొక్కను పెంచుకోవడం వలన జీవితంలో కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. కలబంద మొక్క ఉన్న ఇంట్లో ప్ర ప్రేమ, ఆనందం, సంపద, ప్రతిష్ట పెరుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. కలబంద మొక్కను ఇంట్లో సరైన దిశలో నాటడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఆ ఇంటిపై సదా ఉంటుంది. సిరి సంపదలకు లోటు ఉండదు. ఎవరి ఇంట్లో ఈ మొక్క ఉంటే ఆ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కలబంద మొక్కను ఆగ్నేయ దిశలో కూడా పెంచుకోవచ్చు. ఈ దిశలో కలబందను పెట్టడం వల్ల ఆదాయం పెరుగుతుంది. ఎవరైనా ఉద్యోగంలో పురోగతిని కోరుకుంటే ఈ మొక్కను ఇంటికి పశ్చిమం వైపు నాటండి. అయితే పొరపాటున కూడా కలబంద మొక్కను వాయువ్య దిశలో పెట్టవద్దు. వివిధ సమస్యలు వస్తాయి. వాస్తు ప్రకారం ఈ దిశ ఆర్థిక సమస్యలు కలిగిస్తుంది. కఠినమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అశుభ ఫలితాలు ఇస్తుంది. ప్రతికూల పరిస్థితులను ఆహ్వానిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? కామెంట్ రూపంలో తెలియజేయండి.